సర్పంచుల పెండింగ్ బిల్లుల విషయంలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బచ్చన్నపేట పోలీస్ స్టేషన్లో బచ్చన్నపేట సంబంధించిన సర్పంచులందరినీ అక్రమంగా అరెస్ట్ చేయడం నిజంగా కూడా ఖండిస్తున్నాం సర్పంచులందరి ద్వారా. ఏదైతే ప్రభుత్వాలు అనేది కంటిన్యూస్ ప్రాసెస్గా ఉంటాయి, గత ప్రభుత్వంలో చేశారనే ఒక సాకుతోటి సర్పంచ్ బిల్లులు ఇవ్వకపోవడం నిజంగా దారుణం. ఏదైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి బడా బడా కాంట్రాక్టర్లకు మాత్రం వారు చేసినటువంటి పనులకు ఇరవై శాతం కమిషన్లు తీసుకొని ఈ రోజు కాంట్రాక్టర్లకు పైసలు ఇవ్వడం జరుగుతుంది. కానీ సర్పంచుల విషయంలో మాత్రం ఎలాంటి కమిషన్లు రావు అనే ఉద్దేశంతో ఈ రోజు సర్పంచులను నానా రకాలుగా ఇబ్బందులు పెట్టుకుంటూ ఈ యొక్క సర్పంచుల బిల్లులు చె- చెల్లించడంలో నిజంగా కూడా వాళ్ళు అశ్రద్ధ వహిస్తున్నారు. ఇప్పటికైనా భట్టి విక్రమార్క గారైనా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా దయచేసి నిజంగా కమిషన్ల కోసమే కనుక మీరు బిల్లులు ఆపినట్టయితే మేము కూడా యునానిమస్గా చెప్తున్నాము, మేము ఎలాంటి స్వార్థం లేకుండా చెప్తున్నాము, మా దాంట్లో కూడా మీరు కమిషన్లు తీసుకొని మా వెంటనే మా యొక్క బిల్లులు చెల్లించాలని మేము మీ ద్వారా, మీడియా ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఎందుకంటే నిజంగా కూడా సర్పంచులు వారి యొక్క పెళ్ళాం పిల్లల పుస్తమట్టలు అమ్మి ఈరోజు గ్రామాల్లో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఇవి కు- కేవలం అభివృద్ధి పనులు చేసి ఈరోజు బాధపడుతున్నాము, ఇబ్బందులు పడుతున్నాము. మా యొక్క బిల్లులు చెల్లించిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్ళాలి తప్ప, లేకపోతే ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వం మెడలు వంచి మా యొక్క హక్కుల్ని, మా యొక్క బిల్లులు సాధిస్తామని క- గ- ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.